షర్మిల ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ట్రాప్లోకి లాగుతుందా అంటే అది కూడా రాజకీయ వ్యూహమే అని చెప్పాలి. తాజాగా పులివెందుల్లో ఆమె చేసిన సంచలన వ్యాఖ్యలు చూస్తే కనుక అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఆమె చేసిన విమర్శలు ఒక ఎత్తు అయితే తాజాగా ఆమె చేసిన విమర్శలు, ఎందుకంటే చాలామంది అంటారు పులివెందుల పులి, పులివెందుల పులి అంటే పులి కాదు పిల్లి అంటారు ప్రత్యర్థులు. మొదటి నుంచి ప్రత్యర్థులు అన్నారంటే వేరే విషయం. తాజాగా షర్మిల నోట కూడా ఆ మాట రావడం అంటే ఎక్కడి వరకు వెళ్ళిపోయిందో చూడండి. పులివెందుల్లో తాజాగా జరిగిన రోడ్ షోలో ఆమె ఇంత మాట అనేశారు. సొంత అన్నను Jagan పట్టుకొని పులివెందుల పులి కాదు Jagan అంటే పిల్లి అని చెప్పి విమర్శించారు. ఎందుకంటే ఇది గతంలో చాలామంది విమర్శలు చేసినా ఇప్పుడు Jagan గారు అయితే పట్టించుకోలేదు. కాకపోతే వాళ్ళు అక్కడ ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నది షర్మిల, Jagan వైపు అన్యాయం ఉంది, మా వైపు ధర్మం ఉంది, మీరు ధర్మం వైపు నిలబడండి అని చెప్పడం ఒక రకంగా. రేపు 25వ తేదీ నుంచి పులివెందుల్లో Jagan పర్యటన చేస్తున్న నేపథ్యంలో, ప్రచారం చేస్తున్న నేపథ్యంలో షర్మిల ముందుగానే అక్కడ ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అయితే బాగా వైరల్ అయింది. ఈ విమర్శలను మరి లైట్ తీసుకుంటారా, లేదంటే ఈ విమర్శలకు గనక ఆయన స్పందిస్తే, ఇక్కడ ఇదే ట్రాప్, ఈ విమర్శలకు గనక ఆయన స్పందిస్తే ఖచ్చితంగా షర్మిల అన్న మాటకు కానీ సమాధానం చెప్తే గనక ఖచ్చితంగా అది బాగా హైప్ అవుతుంది, బాగా హైప్ అవుతుంది. వెంటనే టీవీ ఛానల్స్ అన్నీ ఒక పక్క బాక్స్లో షర్మిల బయటేసి, ఒక పక్క బాక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు బయటేసేసి ఇంకా హై వోల్టేజ్ అనో లేదంటే మాటకు మాటనో రకరకాలుగా పెట్టేస్తారు. అప్పుడు బాగా హైలైట్ అవుతుంది. అది Jagan కన్నా షర్మిలకి ఎక్కువ మైలేజ్ వస్తుంది. ఇది ట్రాప్. దానివల్ల ఏంటి అంటే ఆ విమర్శలకి ఈయన కౌంటర్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ రాజకీయం వేరే వైపు వెళ్ళిపోతుంది. ఇంకా అన్నా చెల్లెళ్ళ మధ్య పులివెందుల సాక్షిగా జరుగుతున్న రాజకీయం, హోరాహోరీ యుద్ధం, హోరాహోరీ ఫైట్ ఇలా వెళ్ళిపోద్ది. అందుకే ఆమె అలా విమర్శించాలనే తనకు తన మాటకు అన్న కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుగానే ఆమె ఈ తరహా వ్యక్తిగత దాడి అయితే మొదలుపెట్టారు, వ్యక్తిగత కౌంటర్ అయితే ఇచ్చారు. మరి దానికి ధీటుగా Jagan కౌంటర్ ఇస్తారా, లేదంటే ఆయన జరగబోయే ప్రమాదాన్ని ఊహించి సైలెంట్గా తనదైన శైలిలో రాజకీయం చేసుకెళ్ళిపోతారు ఏంటనేది రేపు 25న పులివెందులు వెళ్ళబోతున్న నేపథ్యంలో అప్పుడు చూడాలి.